ఇంటింటి రామాయణము ఎపిసోడ్ని చాలా చాలా సపోర్ట్ చేస్తున్నారు. మీకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. మా ఇంటింటి రామాయణం ఫ్యామిలీ మీకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నారు. అయితే ఈ వీడియో కూడా ఒక సబ్స్క్రైబర్స్ అడిగారు, అందుకే ఈ వీడియో చేసాము. వీడియో ఏంటనేది మీరే చూడండి ఫ్రెండ్స్. చూసే ముందు లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ చేయండి.
ఇంత బాగా సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ చాలా చాలా ధన్యవాదాలు ఫ్రెండ్స్. అయితే మీ ఊర్లో కూడా, మీ పల్లెటూర్లలో కూడా ఇలాంటి ఆ, మంట కాపుకునే దగ్గర చాలా ముచ్చట్లు మాట్లాడుకుంటూ ఉంటారు, వాళ్ళ గురించి వీళ్ళ గురించి. అయితే అలాంటి ముచ్చట్లే ఈ వీడియోలో ఉండబోతున్నాయి. ఆ, పదిహేనో ఎపిసోడ్ ఇది, ఇంటింటి రామాయణము. చూసి ఎంజాయ్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.
నెక్స్ట్ వీడియో కూడా మేము ఇంతకన్నా బాగా చేయాలి అంటే మీ కామెంట్ ద్వారానే ఆధారపడి ఉంది. మీ కామెంట్ని కూడా మేము పిన్ చేస్తాము. ఫస్ట్ మీ కామెంట్ వచ్చేలా పిన్ చేసి మీ పేరుని మీ ఊరిని మెన్షన్ చేసి వీడియో చేస్తాము ఫ్రెండ్స్. మీరు మీ పేరు, మీ ఊరు పేరు, మీరు ఏమి వీడియో కావాలనుకుంటున్నది కూడా కామెంట్ చేయండి, మేము చేస్తాము. అయితే పదిహేనవ ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం పదండి.
ఏ ముసలి, ఏడిపోతున్నావే? కనిపిస్తలేదా అరా పడవా? చూసి అడుగుతున్నావు. దా పోదాం, నువ్వు కూడా వస్తావేమో. పోయిరా పోయిరా. దొంగ బాడుకోవు, చేతిలో చెంబు కనబడతలేదా ఈ బాడెకు? చూసి మరీ అడుగుతున్నాడు, ఆడుకోతున్నావే ముసలి అంట. ఈ కాలం పిల్లలంతా ఇట్లనే ఉన్నారు. అబ్బా అబ్బా, మామూలు సరి కాదబ్బా. వణుకొస్తుంది ఒక దిక్కు, ఇది వస్తుంది. ఏం చేయాలి? పోకపోతేనేమో పొద్దెక్కితే మనుషులు తిరుగుతారు ఇక్కడ నుంచి. అబ్బాబ్బాబ్బాబ్బా, ఏం చాలి ఏం చాలి. ఎంత మస్తులో పోయి వస్తున్నావే నరసా నువ్వు? నయమే, చలి పెడతలేదా నీకు? లేదక్క, చలి పెడుతుంది కానీ ఏం చేయాలి, ఇక పొద్దెక్కితే మనుషులు తిరుగుతారు కదా ఇక్కడ నుంచి, పోనికి రాదు, ఇబ్బంది అవుతుంది అని ఇక చలిలే వచ్చినాం అనుకుంటే ఏం చేయాలక్క? నిన్న నలికుంట్లలో పెళ్లికి పోయినానే అక్క, ఆడ తిన్నా, ఇక తిన్నా డిస్టై పాడైందో ఏమైందోనే అక్క. వచ్చి నుంచి ఇక నాలుగైదు సార్లు పోయినా, కడుపులో విసుకుతుంది, గడగడ అంటుంది, ఏమేమో అవుతుంది, ఇక అంతా ఎట్లెట్లనే అవుతుంది. మూడు నాలుగు సార్లు పోతుంది. ఇక ఏం చేయాలక్క, కర్మానికంట పోతుంది కదా పెళ్ళికి. అయినా నీ మొగడు దుబాయ్ పోయి మస్తు సంపాదించుకొచ్చిండు, ఒక బాత్రూమ్ కట్టుకోరాదే మరి, మంచిగా బాత్రూంలోనే పోవచ్చు. ఆ ఇల్లు కాదక్క, ఇంకో ఇల్లు కట్టుకుంటాం మేము. ఇక దాంట్లోనే మళ్ళీ కొత్త పాత చేస్తే అన్ని మళ్ళీ ఖర్చులు డబల్ డబల్ ఖర్చులు అవుతాయి. కొత్త ఇల్లు కట్టుకుందాం అనుకుంటున్నాం అక్క, అది మొత్తం పడగొట్టి కొత్త ఇల్లు కడదాం అనుకుంటున్నాం అక్క. అందుకే మా ఆయన కట్టట్లేదు, లేదంటే కడుతుండే. నువ్వు బయటకు పోవడం అవసరమా అంటాడు మా ఆయన. కడతా అంటాడు కానీ నేనే వద్దంట అక్క. పైసున్నోళ్ళ మాటనే ఇక ఎప్పుడన్నా కట్టుకుంటారు, ఇక బిల్డింగులు కడతారు. మా పరిస్థితి ఇగో ఇట్లనే, బాటలనే పోవాలి, ఏం చేస్తాం ఇక. సరే అక్క, చలంటే చలి పెడుతుంది, వణుక్కుంటూనే వచ్చిన గడ మంట కాపుకుంటా జరసేపు పోయి రాపో, ఆ మంటకాడికి రా మాట్లాడదాం. వస్తా నేను కూడా మంటకాడికి.
ఏం తాత, నీ కొడుకులు మనమళ్ళు అందరు బాగున్నారా? హైదరాబాద్కే వస్తలేరు, ఇక అటే పోయిరు, బాగా సంపాదిస్తున్నట్టున్నారు తాత.
ఏం సంపాదించుడు ఏమవ్వా, ఏం అర్థమైతలేదు. కొడుకులు పొయ్యిరు పొయ్యిరు అయితే అటే పొయ్యిరవ్వా, ఏం చేయాలి? మనమళ్ళని చూసులేదు, కొడుకులను చూసులేదవ్వా. ఆ గంజోలీలో నేనే కాసుకొని తాగాలి. ముసలి చచ్చిపోయి నుంచి నాకు చిన్న కష్టం అయితలేదవ్వా.
అయ్యో తాత, చాలా కష్టం వచ్చిందే నీకు. ముసలిదుండంగా ఇద్దరు కాసుకొని తాగుతుర్రు. ఇప్పుడు ముసలి చచ్చిపోయి ఆరు నెలలు అయినా తాత?
ఆ ఎనిమిది నెలలు అయిందవ్వా. ఏం చేయాలి? చలి వణుకుడు వణుకుడు వస్తుంది. రాత్రి అనేక జ్వరం పట్టింది. పొద్దుగా లేవంగానే వణుకొచ్చింది. ఇగో అందుకే మంట వేసుకొని కూర్చున్నావా. ఏం చేయాలి? గంజి నీళ్ళు పోసి దిక్కులేరవ్వా నాకు.
కొడుకులు ఊళ్ళున్నంత మాత్రాన గంజినీళ్ళు వస్తున్నారే, కొడుకులు వస్తలేరు, కోడళ్ళు అసలే దగ్గరికి తీయరు. మనుమన్లు మనుమరాన్లు వాళ్ళే వాళ్ళదే ఇంకా వాళ్ళ సంసారమే చూసుకుంటారు. కానీ ఇప్పుడు ఓలని చూస్తున్నారు పెద్ద మనిషి, ఎవరిని చూస్తలేరు. ఇక మనము ఆ ఉపాయంతో ఉన్నప్పుడు ఇంత సంపాదించుకొని వెనకకేసుకొని ఉండాలి. కానీ ఎవరి మీద ఆశపడద్దే పెద్ద మనిషి. నువ్వు ఏమన్నది అన్నా కానీ నువ్వు వెనకకేసుకునేది ఉంటివి. అంత భూమి అంత జాయిజాతి కొడుకుల పేర్ల మీద రాస్తివి, అంత తీసుకొని వాళ్ళు పోయిరి, ఎగిరిపోయినట్టు ఎగిరిపోయిరి. నీకు ఇప్పుడు ఇంత ఇబ్బంది అవుతుంది చూడు పాపం.
తెలియదు కదవ్వా, గారాబంగా పెంచుకున్న కొడుకులు ఆయే తల్లి, వాళ్ళు నడుపుతారు అనుకున్నాం కానీ గిట్ల అవుతుందని ఏమనుకుంటామమ్మా. నా పెళ్ళాం ఉండంగానే నాకు అన్నీ చెప్పింది, అప్పుడే చెప్పింది. కానీ నేనే నా కొడుకులే, రక్తం పంచుకొని పుట్టిన కొడుకులే కదా, ఏం చేస్తారులే అని నేను అలా చేశానమ్మా. ఏం చేయాలి, ఇప్పుడు ఈ పరిస్థితి వచ్చింది నాకు. చిటుక్కుని ఏమన్నా ఆగిపోయింది నయం అనిపిస్తుందమ్మా.
అయ్యయ్యో అట్లా అనకు పెద్ద మనిషి, దేవుడు తీసుకుపోయినప్పుడు పోవాలి కానీ అట్లా మనం అనుకోకూడదు. ఏం చేస్తాం, ఊకో ఊకో బాధపడకిగా. మా ఇంటికి రా రోజు, ఇంత పొద్దున పూట మా ఆయన కోసం జొన్న రొట్టె చేస్తా, జొన్న రొట్టె తిందువు కానీ సరేనా? ఏం బాధపడకు, ఉన్నన్ని రోజులు ఓలమోకలము ఆకలి తీరుస్తాం. కానీ నీకు ఇంటికి వచ్చి రోగము నొప్పి వచ్చిందంటే చూడం, కానీ కడుపులో ఆకలి అవుతుందంటే ఎవరమన్నా పెట్టమా? ఏ పెద్ద మనిషి, గట్లెందుకు మాట్లాడతావు నువ్వు? ఏమై గంగయ్య, ఇంత పొద్దున లేచినవేందే?
ఏం చేయాలి మల్లక్క, చలంటే చలి వచ్చింది, రాత్రి జ్వరం పట్టింది అనేకం. ఇక పొద్దున్నే వచ్చి మంట కాపుకుంటున్నక్క, ఏం చేయాలి?
తెలుసుగా నరసా గంగన్న పరిస్థితి. పాపం కొడుకులు వదిలేసి వెళ్ళిపోయారు హైదరాబాద్. వాళ్ళు పెళ్ళిళ్ళు పేరంటాలు చేసిర్రు, ఎన్ని కష్టాలు పడ్డారు. భూమి ఎంత రాసిచ్చింది కొడుకుల పేరు మీద, రెక్కలు వచ్చిన పక్షుల్లాగా ఎగిరిపోయిర్రు. ఇక తిన పరిస్థితి ఇక రోజు ఇదే పరిస్థితి. రోగం వచ్చినా నొప్పి వచ్చినా ఇంట్లోనే ములుక్కుంటా వండుకుంటాడు పాపం. ఇక వండుకుంటాడో ఏం తింటాడో ఏం చేస్తాడో తెలియదు, ఇంట్లోకి బయటకు రాడు. నాకే కలకల అనిపించి ఓ రోజు చాయ్ తాగుదు రాయే గంగయ్య అంటే వస్తాడు, తాగుకుంటూ ఏదో ఒకటి మాట్లాడుకుంటూ కూర్చుంటాడు ఇంతసేపు. చూడు నరసా ఎంత పరిస్థితి వచ్చే గంగన్నకు. అదే మాట్లాడుతున్నామక్క అప్పటి నుంచి. పాపం ఎంత కష్టపడ్డాడు, అంత భూమి సంపాదించి అందరికి వంచి తన పేరు మీద ఏది ఉంచుకోకుండా అందరికి ఇచ్చేసి ఒట్టి చేతులతోనే అయిపోయాయి పాపము. ఎంత జీవి ఏం కథ, ఎంత తింటాడు పాపము. తీసుకుపోనుండే హైదరాబాద్ తీసుకుపోనుండే, లేకపోతే ఇంటి పట్టుకు భూమి చూసుకుంటుండనుండ్రి. ఏం రోగము, తల్లిదండ్రులకు చేయనోడు వాడు పెద్ద గొప్ప అనుకుంటున్నాడో ఏమో కొడుకులు ఏం మనసు.
అదృష్టమవ్వా, ఏం చేయాలి? మనం అనుకోని వచ్చింది ఇంకొకరికి పోమంటే పోతుందా నర్సా చెప్పు.
ఇప్పుడు నలుగురిని చూడ మా పరిస్థితి కూడా అదే ఉంటుండే కానీ పాలల ముంగట ఎక్కిరించినట్టు అవుతుందని ఇంత గంజి పోస్తున్నారు నాకు కూడా. లేకపోతే నా పరిస్థితి కూడా గంతే అయ్యేది, గంగన్నకైన పరిస్థితి నాకు వచ్చేదే నర్సా. ఇక పాలల్లో ముంగట ఎక్కిరించినట్టు అవుతుంది, ముసలిదానికి పోయకపోతే వాళ్ళు వీళ్ళు అంటారు అని నెత్తిమే కొడతారని చెప్పి పోస్తున్నారు గంజి, కానీ లేకపోతే ఇక వేరే రకంగా ఉండేదే నర్సా. ఓ ముసలోడా, ఎక్కడి నుంచి వస్తువి నువ్వు? గీ సలిలా ఏటికొస్తున్నావు అంతగానము? ఆ చలి పెడతలేదా నీకు? ఈ చలిలో మేమే వణుకుతున్నాము, వచ్చి కూసో ఇట్లా మంటకాడ.
ఏం చేయమన్నవే నర్సా, మరి చలి పెడుతుంది, మంట కప్పుకుంటున్నారని చూసి వస్తున్నా.
నిండా ముదురుకొని కప్పుకొని పండుకోకనట ఏటికొస్తున్నావు నువ్వు చలిలా? వణుక్కుంటా మేమే వణుకుతున్నాము.
నిజమే కదనే, మళ్ళా నీకు నాకు ఒక ఐదేళ్ళు తేడుంటది. నువ్వు ముసలిదానివైనావు, నేను ముసలోన్నైనా.
ముసలోనివే, ఎవరైనా ముసలోళ్ళు అవుతారు దా, ఈడున్నోళ్ళంతా కూడా ముసలోళ్ళు అవుతారు, ఎన్ని రోజులకున్న ముసలోళ్ళు అవుతారు కదా. దా కూసో మంటకాడ.
ఆ ఎందుకు పెద్ద మనిషి తొంభై ఏళ్ళ దాకా ఉంటుండొచ్చు, నాకంటే ముప్పై ఏళ్ళు పెద్ద ఉంటుండొచ్చు అనుకుంటా. కావునాయే? అవునరా గంగా, నీకంటే ఒక ముప్పై ఏళ్ళు పెద్ద ఉంటుండొచ్చు. నేను పింఛన్ తీసుకుంటున్నా కదా, నువ్వు కూడా పింఛన్ తీసుకుంటున్నావు. ఎంత వస్తుంది పింఛన్? వచ్చిందా ఈ నెల పింఛన్? ఆ వచ్చింది పింఛని. పింఛన్ మీదనే కదరా బతుకుడు. వచ్చింది గవ్వే, మీకు వచ్చినంతనే నాకు వస్తాయి. దుబాయ్ పోయి నీ మొగుడు బాగానే సంపాదించిండు కదా నర్సా, నీకేం బాధపట్టు. కోడళ్ళు ఇద్దరు కోడళ్ళు ఉన్నారు, ఆ వంట చేస్తారు. నీ మొగుడు ఏమన్నాడు ఎక్కడ పోయినా మంచిగా కాపుకుంటున్నవి ఇక మంట.
ఏమన్నాడు మరి నా మొగడు? నేను చెప్పినట్టే వింటాడు మరి, నీలాగా అనుకున్నావా ముసలోడా?
బాగానే సంపాదించుకొచ్చిండా నీ మొగుడు? దుబాయ్కి పోయిండు కదా, లక్షలు లక్షలు కూడబెట్టచ్చు. ఇంకేమది
ఆ బాగానే సంపాదించిండు తాత, నీకు కావాలన్నా కొన్ని అందులోకేం చిత్తుమా?
ఇస్తే మంచిగానే ఉంటుండే కదా, నీ పేరు చెప్పుకొని బతుకుతుంటుంది కదనే పిల్ల.
మంచిగానే ఉన్న తాత మరి మళ్ళీ మా సరసాలు. <laughs>
అవు తన దుబాయ్ పోయిండు కదా, బాగా సంపాదించుకొచ్చినట్టున్నాడు. ఇల్లు కడతా అంటున్నది కదా నర్సా, ఇంతకుముందు వినిపించింది నా ఇద్దరు మాట్లాడుకుంటే.
అవునే, ఇక కడదాం అనుకుంటున్నాం. ఇక ఇంట్లో ఎన్ని రోజులు ఉండాలి ఇరికిరికి ఇంట్లో. ఇక పెద్ద కొడుకు హైదరాబాద్లో ఉంటున్నాడు, వాడు ఎప్పటికున్నా ఇంటి పట్టుకొస్తే మళ్ళీ ఈ చెరవటి కావాలి కదా, ఎవరి వాళ్ళకి పంచినట్టే కట్టాలని మా ఆయన ప్లాను.
చెప్తున్నా కదా నేను, అంటలేనా నేను? బాగా సంపాదించుకొని వచ్చిండు. ఇల్లు కాదు బిల్డింగులు కడతారు ఇప్పుడు, ఒకటి దాని మీద ఒకటి మిద్దె మేడలు మిద్దె మేడలు కడతారు.
<laughs> చూసినావా ముసలోని ఎక్కిరిచ్చుడు? సరే ఇక బాగానే ఉన్నాయి నీ సరసాలు నీ కామెడీలు. పోయి వస్తా నేను ఇక, మా ఆయన టిఫిన్ పెట్టాలి, ఇంతసేపు కాపుకోవాలి ఏమంట. నరసాను గట్ల ఎలా కొడుతువేమే పెద్ద మనిషి?
ఈ నేను ఎందుకు వెళ్ళగొట్టినావా? పోయిందా ఆమె? నేను నా మాటలకు అట్లా మాట్లాడంగానే పోయిందో మరి వాళ్ళ ఆయనకు నిజంగానే టిఫిన్ పెట్టాలనో తెలియదు.
నిజంగానే దానికి ఏం బాధ, మొగుడు మస్తు సంపాదించుకొచ్చిండు, కొడుకు సంపాదిస్తారు, ఇద్దరు కొడుకులు ఇద్దరు కొడుకులు సంపాదిస్తాడు. ఒకరికేమో పోలీస్ జాబ్ ఉంది, ఒకరికేమో హైదరాబాద్లో పెద్ద కంపెనీలో జాబ్ అంట. మస్తు సంపాదిస్తాడు, దానికి మస్తు పైసా చూడనికి బయటకు అట్లుంటుంది కానీ లోపల మస్తు పైసా.
ఉండనవ్వా ఉండని, ఒకరికి కలిగితే మనకెందుకు బాధ? కలగని కలగని, మంచిగా ఉండని, సంతోషంగా ఉండని.
చిన్న కోడలు నరసావుకు అస్సలే పడది. ఇద్దరు ఒక ఎలుక పిల్లిలాగా, టామ్ అండ్ జెర్రీలాగా ఊకే కొట్లాడుతూనే ఉంటారు.
ప్రతి ఇంట్లో ఉంటదవ్వా ఇక ఏషాలు ఇట్లాంటివి. అత్త కోడళ్ళు రోజు చూస్తూనే ఉన్నాం. మా పక్కింట్లో లేదా, మా పక్కింట్లో కూడా ఇదే గొడవ. మా ముసలిది ఉన్నప్పుడు ఇద్దరు గోడలు నిన్నే ఉండే కదా మళ్ళక్క, ఈయనున్నప్పుడు కూడా అంతే, ఊకే గొడవ పడుతూనే ఉంటూరు.
ఎవరింట్లో అయినా ఉండేదే, ఎవరో ఒకరు సర్దుకుపోవాలి, అంతేగాని ఊకే దాన్నే రచ్చ రచ్చ చేయకూడదు. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, వీడియో నచ్చిందని అనుకుంటున్నాము. అయితే ఒక సబ్స్క్రైబర్స్ అడిగారు, చలికాలంలో మంట కాచుకుంటూ అమ్మలక్కల ముచ్చట్లు, ఆలీల గురించి మాట్లాడుకునే సందర్భాలు వీడియో చేయండి అని అడిగారు. అందుకే ఈ వీడియో చేశాము. లైక్ చేయండి, నచ్చితే మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మీ ఊళ్ళో ఎలా ఉంటుంది చలికాలంలో, ఎలా మాట్లాడుకుంటారు ఇలా మంట కాపుకుంటూ అనేది కామెంట్ చేయండి. ఎలాంటి వీడియో కావాలనేది కూడా కామెంట్ చేయండి. జర లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. జర లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇంకా ఇంకా సపోర్ట్ చేస్తున్నారు కానీ ఇంకా సపోర్ట్ చేయండి. జర కామెంట్లు కూడా తెలపండి, మీకు ఏమనిపించింది అనేది కూడా కామెంట్ చేయండి.
ముసలోళ్ళ ముచ్చట్లు గిట్లనే ఉంటాయి. మీ ఊళ్ళో ఎట్లుంటాయి అనేది కూడా జర కామెంట్ చేయండి. మరి మీకు ఎలాంటి వీడియో కావాలనేది కామెంట్ చేయండి. లైక్ చేయకుండా అయితే వెళ్ళిపోకండి. మస్తు కష్టపడి చేస్తున్నాము, మీరు చాలా సపోర్ట్ చేస్తున్నారు. మీకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాము. అయితే ఇలాంటి వీడియోలు ఇంకెన్ని కావాలన్నా చేస్తాము. మీరు కామెంట్లలో చెప్పండి, మీ ఊరు పేరు అన్నీ చెప్పండి.